నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి ప్రదేశం అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని పురాతన ఎంఎస్ జూనియర్ కళాశాలకు వెనుక భాగం ఉన్నటువంటి ప్రదేశం. ఇక్కడే మరి గుత్తి నుంచి అనంతపురంకు వెళ్ళేటువంటి రైల్వే మార్గం ఉంది. ఈ రైల్వే మార్గాన్ని కింద చూస్తే మీరు చూడండి, అవతలకు అంటే చెరువు ఉంది. గుత్తి చెరువుకు లోపలికి వెళ్ళేటువంటి మార్గం. ఇక్కడ నుంచి చూస్తే పైకి ఒక టవర్ కనిపిస్తుంది కదా, విద్యుత్ టవర్. ఈ టవర్ వద్దకు వెళ్తే అక్కడే ఒక చాలా చక్కనైనటువంటి పురాతనమైనటువంటి బావి ఉంది. ఈ బావి నిండా కలకలలాడుతున్నటువంటి నీరు కూడా ఉంది. మరి ఇటువంటి సందర్భంలో గుత్తి చెరువులో నీరుంది, ఈ బావిలో కూడా నీరుంది. ఇక్కడే మోటార్లు వేసే మరి గుత్తి మున్సిపాలిటీ వారు నీటిని సరఫరా చేసేటువంటి అవకాశం ఉంది కదా. అటువంటి నేపథ్యంలో దీనిని ఏమైనా వినియోగించుకోవడానికి ఆస్కారం ఉంటే మరి వినియోగించుకోవచ్చు కదా అని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా నీరు ఉన్నటువంటి పురాతన బావుల్లో అయితేనేమి, ఇతరత్ర నీటి ఎద్దడితో ఇబ్బంది గురి అవుతున్నటువంటి ప్రజలకు గుత్తి మున్సిపాలిటీ ఇది ఒక వరంగా మారే అవకాశం ఉంటుందని, దీన్ని వెంటనే మళ్ళీ ఆచరణలోనికి తీసుకొని వచ్చేందుకు ప్రయత్నించాలని స్థానికులు కోరుతున్నారు.